Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి chicken gravy curry. Chicken gravy కర్రీని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ, మా అత్తగారి స్టైల్లో చికెన్ కర్రీ అండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే ముక్క సాఫ్ట్గా చికెన్ గ్రేవీతో చాలా బాగా కుదురుతుందండి. ఈ కర్రీ ఎందులోకైనా కూడా అదిరిపోవాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఈ simple and tasty chicken gravy కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ చికెన్ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు కేజీల వరకు చికెన్ తీసుకున్నానండి. నేను ఇక్కడ స్కిన్తో తీసుకున్నానండి. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. హాఫ్ కప్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నానండి. రెండు కేజీల కూరకి హాఫ్ కప్ నూనె అయినా పడుతుంది. నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పుదీనా వేసుకోవాలి. నాలుగైదు ఆకుల పుదీనాను వేసుకోండి. పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అయితే కూర మరింత బాగా కుదురుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో శుభ్రపరచుకున్న చికెన్ కూరని వేసుకోవాలి. చికెన్ని పోపులోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కూరని మొత్తం కూడా పోపులో వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు వేయడం ద్వారా ముక్క తినేటప్పుడు చప్పగా లేకుండా ముక్కకి బాగా పడుతుందండి. కాబట్టి ఇలా పోపులోనే చికెన్ ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అందులో నుండి నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళతోటి చికెన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈ నీళ్లు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇక్కడ నీళ్ళు దగ్గర పడిపోయాయి, అంటే ఈసారి కొంచెం దగ్గర పడింది. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో బాగా పండిన ఒక నాలుగు టమాటాలని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో కారం వేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మూడు స్పూన్ల వరకు కారం వేసుకోండి. పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. కారము చూసుకుంటే అయినా వేసుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువగా వేస్తే బాగా స్పైసీగా అయిపోతుంది. ఇక్కడ మనం తీసుకుంది రెండు కేజీలు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. నీచు కూరలలో ఉప్పు కారాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా ఉంటేనే చాలా బాగుంటాయి కర్రీస్. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసానండి, లా ఉప్పు వేసాను. మీరు సన్న ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఎసరు పోసుకోవాలి. చికెన్ కర్రీ థిక్ గ్రేవీతో ముక్క సాఫ్ట్గా ఉండాలి కాబట్టి గ్రేవీకి సరిపడా నీళ్లు పోయండి. ముక్కలు మునిగేంతవరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా కూడా పోయకూడదు. చికెన్ గ్రేవీ అనేది తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి చూసుకుంటూ నీళ్లు పోసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గిన్నెపై మూత పెట్టి గ్రేవీ తిక్కుగా అయ్యేంతవరకు, మనం పోసిన ఎసరు అంతా కూడా దగ్గర పడి తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి గ్రేవీ తిక్కుగా అయ్యేంతవరకు, ముక్క సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది కదా, ముక్క కూడా ఉడికిందో లేదో సరి చూసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి, మనకి ఆయిల్ సైడ్లకి ఇలా పైకి వచ్చింది కదా. గ్రేవీ కూడా కాస్త తిక్కుగా అయిపోయింది, ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త తిక్కుగా అయిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేద్దాం. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ చాలా బాగా పైకి వచ్చేసింది. కలర్ఫుల్గా మనకి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా థిక్ గ్రేవీతో ముక్క సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. పూరి, పుల్కా, అన్నం, బగారా రైస్ ఎందులోకైనా కూడా ఈ కర్రీ అద్రిపోవాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం ఎంత సింపులో చూసారు కదా. పక్కా పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ మాత్రం. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దీన్ని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చిందా ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. చికెన్ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.